దివ్య నాగరాజు. దివ్య నాగరాజు వీళ్ళు నల్గొండ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి వీళ్ళకి కూడా మూడేళ్ళు అయిపోయింది. ఎన్నో సార్లు తిరిగారు. తిరిగిన ప్రతి చోట కూడా ఒకటే మాట చెప్పారు, నీటి బుడగలు ఉన్నాయమ్మా అని చెప్పారు. ఎందుకనంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలలు సరిగా రావు. రెండు రోజులకి రెండు రోజులకి రమ్మంటాం, స్కానింగ్లు తీయటం, అండం రావట్లేదంటాం, పెరగట్లేదంటాం, పగలట్లేదంటాం, ఇలా రకరకాలుగా బాధ పెడుతూ వచ్చారు. సరే, నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మందులు వాడి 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 ప్రెగ్నెన్సీ రావట్లా, ఏమిటి రావట్లేదని చెప్పి అక్కడ హెచ్ఎస్జి టెస్ట్ చేశారు. ట్యూబులు ఎలా ఉన్నాయో చూద్దాం అని ఒక టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే ఏమైంది, అక్కడ ట్యూబులు రెండు బ్లాక్ అని ఇచ్చారు. ఇక ట్యూబులు రెండు బ్లాక్ అంటే మన దాంట్లో ఇక ఒకటే మాట, ఏం మాట? ఐవిఎఫ్ఓ ఐవిఎఫ్ఓ ఓలప్పో ఐవిఎఫ్ఓ అని చెప్పి ఇక మొదలుపెట్టారు. ఓరి నాయనో, ఈ ఐవీఎఫ్లు ఎక్కడ పడిస్తాం మనం? వెళ్ళిన చోటల్లా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, లక్షలే కానీ దానికి no guarantee, no warranty, pregnancy వస్తుందనే గ్యారంటీ లేదు, డబ్బులు పోతాయి అనే గ్యారంటీ తప్ప. డబ్బులు గ్యార డాక్టర్ గారి గ్యారంటీగా అందుతాయి, నీకు వచ్చే గ్యారంటీ ఏం లేదు. మరి ఈ మనం చేయించుకోలేము, నెల నెల నాలుగు లక్షలు మూడు లక్షలు పెట్టి చేయించుకోలేము. ఆ ట్యూబులు మందులతో ఓపెన్ అవ్వవా? న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం మనకు లేదా? ఈ నీటి బుడగలకి లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు లేకోకుండా నీటి బుడగలు కరిగి మనకు ప్రెగ్నెన్సీ వచ్చే స్కోప్ లేదా? ఇలా ఆలోచిస్తూ వాళ్ళు యూట్యూబ్ చూస్తుంటే మన వీడియో కనపడింది. ఒక రిలేటివ్ కూడా చెప్పాడు, అమ్మా ఇట్లా సుధాకర్ గారి దగ్గరికి వెళ్ళండి అని. వాళ్ళ రిలేటివ్ కూడా మన రెఫరెన్స్ ఇచ్చారు. ఆయన దగ్గరికి వెళ్తే బెటర్, మీకు ఆయన దగ్గర ఆపరేషన్లు ఐవీఎఫ్లు ఉండవు, ప్రెగ్నెన్సీ తెచ్చి పెడతారు. ట్యూబులు బ్లాక్ అంటే ఆయన ఒక్కడే దేశంలో, ఇంకెవ్వరు లేరు మందులు ఇచ్చి ట్యూబులు ఓపెన్ చేసేవాళ్ళు అని చెప్తే నమ్మి మన దగ్గరికి వచ్చారు. కరెక్ట్గా ఎన్ని నెలలు వాడారమ్మా మెడిసిన్ మన దగ్గర?
Five months.
కరెక్ట్గా ఫైవ్ మంత్స్ వాడారు. ఫోర్ మంత్స్ కోర్స్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ వచ్చేస్తాయి మన దగ్గర జనరల్గా. రాలేదు కాబట్టి మాకు డౌట్ వచ్చింది, అసలు మన మందుల వల్ల ట్యూబులు అనేవి ఓపెన్ అయినాయా లేదా అని అక్కడ హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోమన్నాం. ఎక్కడ మీది?
Nalgonda.
నల్గొండలో. నల్గొండలో ట్యూబులు టెస్ట్ చేయిస్తే అక్కడ ఏమని చెప్పారంటే రెండు ట్యూబులు ఓపెన్ అని చెప్పారు. రెండు ట్యూబులు ఓపెన్. ఇప్పుడు మనం చేసిన టెస్ట్ కాదు, అక్కడ చేసిన టెస్ట్. నల్గొండలో ఆవిడ తెలిసిన ల్యాబ్లో చేయించుకున్న టెస్ట్. మనం ఎక్కడో చెప్పిన టెస్ట్ కాదు, చేయించమన్న టెస్ట్ కాదు, వాళ్ళు చేయించుకున్న టెస్ట్. క్లియర్గా చెప్పారు, రెండు ట్యూబులు ఓపెన్ అమ్మా, రెండు ట్యూబులు, ఒకటి కూడా కాదు, రెండు బ్లాకు, రెండు ఓపెన్. కేవలం నాలుగు నెలల మందులతో. ఎలా ఓపెన్? వెంట్రుక అంత ఉంటుంది ట్యూబు, దాంట్లో క్రిమి చేరిందంటే, పొక్కు వచ్చిందంటే ట్యూబ్ మూసుకుపోద్ది. అదే మనం మందు పెడితే పురుగు చేస్తే పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది. సింపుల్ టెక్నిక్ అని చెప్పాను. వంద మంది ట్యూబులు మూసుకుపోయిన వాళ్ళు వస్తే అందుట్లో ఎనభై శాతం క్రిముల వల్లే మూసుకుపోద్ది.
అందుట్లో యాభై శాతం టీబీ క్రిమి వల్లే మూసుకుపోద్ది. వీటికి మందులు పెడితే ఎనభై శాతం మంది ట్యూబులు ఓపెన్ అయిపోతాయి. పుట్టుకతో మూసుకుపోయిన వాళ్ళు ఇరవై శాతం మంది, మిగతా ఎనభై శాతం మందికి ట్యూబులు ఓపెన్ అయిపోతాయి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. అదే మాట వాళ్ళు నమ్మారు, మన దగ్గరికి వచ్చారు. ఇవాళ రెండు ట్యూబులు ఓపెన్ అయినాయి. వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ భావాల్ని, వాళ్ళ మనసులోని మాటలు మనం కూడా విందాం. ఎందుకంటే చాలామంది భయంతో ఉంటారు, ట్యూబులు మాకు ఓపెన్ అవ్వకపోతే ఐవీఎఫ్ఏ గతి కదా, ఇన్నిన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి మేము వైద్యం చేయించుకోలేము, ఇక మా జీవితంలో బిడ్డ ఉండడా, మా జీవితంలో ఇక ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశం లేదా, నేను తల్లి అయ్యే అవకాశం లేదా అని ఎంతోమంది సూసైడ్లు చేసుకునే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి అక్కర్లేదు అని చెప్పేసి మనం చెప్తున్నాం. అయితే మనం చెప్పిన మాట కన్నా ఫలితం వచ్చిన వాళ్ళు చెప్పింది ఎక్కువగా ఫలితం ఉంటుంది, వాళ్ళ మీద ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకే ఆవిడని చెప్పమంటున్నాం.
మేము నల్గొండ నుంచి వచ్చినాం. పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుండి మెడిసిన్ వాడుతూనే ఉన్నాం. ఎన్నో హాస్పిటళ్ళు తిరిగినాం, అయినా ఎక్కడ ఫలితం మాకు కనిపించలేదు. ఐవీఎఫ్ అన్నారు, ఐయుఐ అన్నారు, డోనార్ అన్నారు. అయినా కానీ మేము పట్టించుకోలేదు. న్యాచురల్గా ట్రై చేస్తాం మేము, ఇప్పుడే మాకు వద్దు అని మేము చెప్పినాం. అయినా మెడిసిన్ వాడుతూనే ఉన్నాం కానీ సమస్య ఏంటనేది చెప్పట్లేరు. మీరు మెడిసిన్ వాడుతూనే ఉండండి, అందుతుంది అందుతుంది అని చెప్తారు కానీ సమస్య మాకు చెప్పట్లేదు. కొద్ది రోజుల తర్వాత నీటి బుడగలు అన్నారు, లాప్రోస్కోపీ చేయించుకోవాలన్నారు. మా డాడీ ఆర్ఎంపీ డాక్టరు. వద్దు అట్లా వద్దు, అట్లా అయితే ఇబ్బంది అవుతుంది, మెడిసిన్ ద్వారా కంటిన్యూ చేయండి, ఏ లాప్రోస్కోపీ వద్దు, ఆపరేషన్స్ ఏవి వద్దు అని చెప్పారు. మా రిలేటివ్ ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి సక్సెస్ అయ్యింది. వాళ్ళు మాకు చెప్తే మేము యూట్యూబ్ చూసి మేము కూడా ఇక్కడికి వచ్చినాం. అక్కడ చెప్పారు రెండు ట్యూబ్లు బ్లాక్ అని చెప్పారు. బ్లాకు ఇక మీకు ఐవీఎఫ్ఏ గతి అని చెప్పారు. మేము నమ్మలేదు. సార్ వాళ్ళు యూట్యూబ్ చూసి ఇక్కడికి వచ్చినాము, మెడిసిన్ వాడినాము. ఫోర్ మంత్స్ కంప్లీట్గా వాడినాము. ఫోర్ మంత్స్ తర్వాత సార్ వాళ్ళు ఒకసారి చేయించుకో అమ్మా అని చెప్పిర్రు. ట్యూబ్ టెస్ట్ చేయించుకో అని చెప్పినాక ట్యూబ్ టెస్ట్ చేయించుకున్నాము, రెండు సక్సెస్ అని చెప్పిర్రు అక్కడ సార్ వాళ్ళు. తర్వాత సార్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా రెండు ట్యూబ్లు ఓపెన్ అయినాయి సార్ అని చెప్పినాము. సరే అమ్మ మీకు ఏ టెన్షన్ లేదు, ఐవీఎఫ్ కూడా ఏం అవసరం లేదు, న్యాచురల్గా ట్రై చేయండి అని మీరు సార్ వాళ్ళు చెప్పారు. మేము అదే నమ్మకంతో సార్ వాళ్ళ దగ్గరికి వన్ ఇయర్ నుంచి వస్తున్నాము, ఇంకా కూడా వస్తాము. అదే నమ్మకం సార్ మీద మాకు నమ్మకం ఉన్నది. ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చినాము, ఇంకా ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తామనే నమ్మకం మాకున్నది. అందుకే సక్సెస్ అయ్యేంత వరకు మేము ఇక్కడ సార్ దగ్గర మెడిసిన్ వాడుతూనే ఉంటాము. మీరు కూడా అదే నమ్మకంతో అందరూ వాడండి. సక్సెస్ మాత్రం మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఎంతో మందికి అవుతుంది, మనకు కూడా అవుతుంది. నేను కూడా బాధపడుతూనే ఉన్నా, ఎన్నో ఫంక్షన్స్కి పోవట్లేను, ఎక్కడికి పోవట్లేను, ఇంట్లోనే ఉంటున్నా. మమ్మల్ని కూడా చాలా అవమానించిర్రు. ఆ అవమానాలన్నీ దాటుకొని ఇంకా కొంచెం ముందుకు వెళ్తాననే నమ్మకం నాకున్నది. అదే నమ్మకంతో మీరు కూడా ఉండండి.
వెరీ గుడ్, బాగా చెప్పింది. నేను చెప్పలేను నేను చెప్పలేను నేను మాట్లాడలేను అంటూనే బాగానే మాట్లాడింది. మీలో టాలెంట్ మీకు తెలీదు. ఆ ఆనందం అనేది లోపల నుంచి బయటికి తన్నుకుంటూ వస్తే నీతో అదే మాట్లాడేస్తుంది. రేపు బిడ్డ కూడా ఒళ్ళో కనపడ్డాడు అనుకో, ఇక నిన్ను ఆపడం ఎవరి తరం కాదు. నువ్వు మాట్లాడలేవంటే మాట ఉండదు, వస్తుంది.
నమ్మకం ఉంది సార్ నాకు కూడా.
రాకపోవడం అనే మాటే లేదు. ఓర్పు వహించి మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా వస్తుంది. అది ఈ నెల వస్తుందా, వచ్చే నెల వస్తుందా, తర్వాత నెల వస్తుందా నాకు తెలీదు. వస్తేనే నేను రమ్మంటాను, వాడమంటాను.
వచ్చేంత వరకు మేము వాడుతూనే ఉంటాం సార్.
రానైతే ముందే చెప్పేస్తా, ఫస్ట్ రోజే చెప్పేస్తా. మీరు ఏమైనా మాట్లాడతారా?
హాస్పిటల్లో చూపించుకుంటున్న సిక్స్ మంత్స్ నుంచి ఐవీఎఫ్ ఐవీఎఫ్ అంటున్నారు సార్.
నెక్స్ట్ టైం మాట్లాడు. ప్రెగ్నెన్సీ
వాళ్ళు ఏం చెప్పట్లేరు, సమస్య అనేది ఏం చెప్పట్లేరు. ఐవీఎఫ్ అంటున్నారు, మాకేమో నచ్చట్లేదు. మాకు పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది, అప్పుడే ఐవీఎఫ్ అంటుర్రు ఎందుకు అని మేము కూడా ఒప్పుకోలేదు. అదే చెప్తున్నారు సార్, ఏదైనా అదే చెప్తున్నారు, అదే అంటున్నారు.
అంతే అంతే.
ఇక సమస్య అయితే చెప్పట్లేరు సార్ ఎక్కడ చూడు.
మూడు నెలలు దాటిందంటే ఏదో ఒక ఆపరేషను లేకపోతే ఐవీఎఫ్ చెప్పుకోకుండా వదలట్లా ఎవరైనా సరే.
అవును సార్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితేనే. కానీ విచిత్రం ఏంటంటే ఏ ఆపరేషను మన మా తాతలు ముత్తాతలు చేయించుకోలేదు, ఏ ఐవీఎఫ్ మన బామ్మలు మామలు చేయించుకోలే. వాళ్ళేమో అర డజన్లు డజన్లు కన్నారు. ఒక్క నివ్వయ్యా బిడ్డనంటే అర డజన్లు ఐవీఎఫ్ చేసినా నో గ్యారంటీ అంటున్నారు.
మా నాన్న కూడా ఆర్ఎంపీ డాక్టరు, అసలు ఎవరిని నమ్మట్లేడు, సార్ని నమ్ముతున్నాడు. నువ్వెంత కష్టమైన సార్ దగ్గరకే పో బుజ్జి, ఎన్ని పైసలైనా నేను ఖర్చు పెట్టుకుంటా, సంవత్సరాలైనా తిరుగు, కానీ వేరే డాక్టర్ దగ్గరకే వద్దని మా డాడీ కూడా చెప్తున్నాడు. ఎక్కడికి కూడా వద్దంటున్నాడు, సార్ దగ్గరకే వెళ్ళమంటున్నాడు. మేము కూడా అదే నమ్మకంతో తిరుగుతూనే ఉంటాం సార్. మాకు కూడా సక్సెస్ అవుతుంది అనే నమ్మకం ఉన్నది.
అది ఎందుకనంటే ఇప్పుడు మనం మనము డబ్బుల కోసం అనేది ఇక్కడ లేదు. ఎందుకంటే ఇందాకే చెప్పాను, నేను పుట్టింది పేదరికంలో పుట్టాను కాబట్టి సాధ్యనంత వరకు ఏదైనా ఫలితం పొందాలంటే చీప్ అండ్ బెస్ట్లో అయ్యేటట్టుగా ఎతుక్కోవడం నా బుర్రకు అలవాటు అయిపోయింది. అదే ఇప్పుడు వచ్చిన పేషెంట్లకు కూడా అలవాటు చేసి, లేదంటే ప్రపంచంలో ఏ డాక్టర్ అయినా ఎక్కడికన్నా వెళ్తే మీరు పేషెంట్ రావాలంటే హాస్పిటల్కి రండి అంటారు, ఎంత దూరం అయినా సరే. మనం అలా రమ్మంటలేదు, కొరియర్లు పెట్టిస్తున్నాం. అంతంత దూరాల నుంచి ఏం వస్తారు, కింద మీద పడి శ్రమ దండగా, ఛార్జీలు దండగా. కొరియర్ పెట్టేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి మందులు చక్కగా. వాళ్ళు ఫోన్ చేస్తే మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే చక్కగా వాడుకుంటారు. ఈ చిన్న పని కోసం ఎందుకు రావడం, వాళ్ళు డబ్బులు వృధా చేయటం, పని దండగ చేయటం. వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటారు, ఒక రూపాయి వస్తుంది. ఇక్కడికి వస్తే తిరిగితే ఏముంది, పని అయిపోద్ది, శ్రమ అని చెప్పి అన్ని ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ పేదరికం బుర్ర ఉండటం వల్ల అక్కడి నుంచి వచ్చినాయి అది. కాబట్టి ఈవిడ కూడా అంతే. ఐవీఎఫ్ అంటే ప్రతి నెల మూడు లక్షలు తీసుకెళ్ళి బిడ్డని కనాలంటే బంగారు పళ్ళాల్లో తినేవాళ్ళు తప్ప మామూలు వాళ్ళ వల్ల సాధ్యం కాదు.
అవును సార్.
మరి స్టీల్ పళ్ళాల్లో అయినా పచ్చడి మెతుకులైనా పెట్టుకుని నాకు ఒక బిడ్డ కావాలని తప్పించే వాళ్ళందరికీ బిడ్డ ఉండద్దా? మా అమ్మ కూడా ఐవీఎఫ్ చేయించుకోలేని స్థితిలో ఉంది. మరి ఆ రోజు ఉన్న డాక్టర్లు మందో మాకో ఇవ్వబట్టి ఫ్యామిలీ డాక్టర్ లాగా కూరగాయలు సంచిస్తే వైద్యం చేసేవాళ్ళు, పాలిస్తే వైద్యం చేసేవాళ్ళు, జున్నిస్తే వైద్యం చేసేవాళ్ళు ఆనాటి డాక్టర్లు, ఫ్యామిలీ డాక్టర్లు. అలాంటి వాళ్ళు ఉండటం వల్ల నేను పుట్టా.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో టోకెన్ డాక్టర్ ఉంటే నేను పుట్టను. మూడు లక్షలు పెట్టరా, రెండు లక్షలు పెట్టరా అంటే మా అమ్మ ఎక్కడ తెస్తుంది డబ్బులు? మరి నాలాంటి సుధాకర్ బాబులు పుట్టొద్దా? మరి అందుకే నేనన్నా అడ్డంగా నిలబడొద్దా వీళ్ళ కోసం?
సార్ ఒక ఫ్యాక్ట్ సార్, హైదరాబాద్లో పదమూడు లక్షలు సార్ ఐవీఎఫ్.
అందుకోసం. అవును, పెరిగిపోయినాయి రేట్లు కూడా. ఇప్పుడు రెండు లక్షలు మూడు లక్షలు కూడా లేవు చాలా కొన్ని కొన్ని సెంటర్లో.
అవును.
మా మిస్సెస్ మీ యూట్యూబ్ చేసి చూడండి అని అంటే నాకు ఎంత సంతోషమైంది సార్.
అవును అవునవును
నిజంగా ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారా అని అనిపిస్తుంది.
అవును, అట్లా ఉంది. కాబట్టి అంటే నేను అనేది ఏంటంటే ఐవీఎఫ్ డబ్బులు తీసుకోవడం కారించే కాదు, శారీరక శ్రమ కూడా. తల్లి కావాలని తపన పడుతున్న ఆడపిల్లని చేతుల మీద, పొట్టల మీద, నడుముల మీద, మానాల్లో సూదులేసి గుచ్చేస్తున్నారు.
కోర్సులు, ఇంజక్షన్. అవును సార్, నిజంగా.
నెలకు ముప్పై నలభై ఇంజక్షన్లు.
నాకు కూడా అట్లనే చేసిర్రు సార్. నీటి బుడగలు ఉన్నాయని.
మత్తులు ఇచ్చాము, మత్తులు ఇచ్చాము, ఆపరేషన్లు చేసామంటారు. కరెక్టే, నువ్విచ్చిన మత్తు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపయోగపడుద్ది నొప్పి తగ్గించడానికి.
ట్యూబ్ టెస్ట్ అంటే కరీంనగర్ నుండి ఇద్దరమే వెళ్ళినాం.
పొడిసిన పోటు
మాకు తెలీదు ట్యూబ్ టెస్ట్ అంటే ఇట్లా ఉంటది అని చెప్పేసి. అక్కడ నుండి నేను జగిత్యాల వరకు ఎట్లా వచ్చిందో, ఇక్కడ నన్ను ఎట్లా తీసుకొచ్చిందో ఆ దేవునికే తెలుసు.
బాగా కష్టమైంది సార్ ట్యూబ్ టెస్ట్ అని చెప్పేసి.
అవును, మన దాంట్లో ట్యూబుల్ టెస్ట్ చూడండి ఒకసారి, ఇక్కడ ఎలా జరుగుద్దో.
మంచిగానే ఉంది సార్. నేను కూడా చేయించుకున్నా, ఇక్కడ చేయించుకున్నా.
ఇక నువ్వు చేయించుకున్నావుగా, ఈఎంఐని అడగండి. ఎస్ఎస్జి ఇక్కడ, అక్కడ హెచ్ఎస్జి,
హ్మ్.
ఇక్కడ ప- పడకబెట్టేసి కదా అయిపోయింది కదా ట్యూబ్ టెస్ట్.
ఇక్కడ ఎస్ఎస్జి సెలైన్తో చేస్తాం, సెలైన్తో చేస్తాం.
అక్కడ కూడా అట్లనే చేసిర్రు సార్.
గర్భసంచిని ట్యూబుల్ని క్లీన్ చేస్తాం. అమ్మాయికి చేసాం గర్భసంచిని ట్యూబులు.
చే
ఎందుకనంటే క్రిములు, అమ్మాయికి నాలుగు నెలల్లోనే ప్రెగ్నెన్సీ రావాలి, రాలా. ఎందుకు రాలేదు? క్రిములు పోయినాయి కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదంటే చచ్చిన క్రిములు కలేబరాలు ట్యూబుల నిండా అడ్డం పడిపోయి ఉండొచ్చు. మరి ఆ ట్యూబులు చచ్చిన కలేబరాలని క్లీన్ చేయాలి, వాష్ చేయాలి.
నేను కూడా ఇప్పుడు వచ్చి వచ్చినట్టు కూడా ఎవరికి చెప్పకుండా వచ్చినా సార్, ఎందుకంటే అంత దూరం వెళ్ళిర్రా అది అని చెప్పేసి కామెంట్ చేస్తారు బాగా మంది.
అవునవును, ఇప్పుడు కూడా పర్లేదు, నేను వీడియో తీస్తున్నానని కంగారు పడకండి, మాస్క్ చేస్తాం, మిమ్మల్ని ఏం చూపించాం.
అవును
ఆ, కాదు సార్, ఇప్పుడు పక్క పోతే ఇంట్లో ఉంటారు కదా సార్,
క్యాజువల్గా.
అవునవును
హ్మ్.
అంటే ఇక్కడ గిన్ని లేని సార్ దగ్గరకు పోతే ఇదైందా?
అవును, మనకు లేని నొప్పి వాళ్ళకి వస్తుంది.
ఆ, అందుకే మేము ఇంట్లో ఇంట్లో వాళ్ళకు కూడా ఎవ్వరికి చెప్పకుండా వచ్చినా సార్.
మళ్ళీ ఇంట్లో కూర్చున్నాం అనుకో ఊరుకోరాళ్ళు, వెళ్ళకూడదు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఐవీఎఫ్ వెళ్ళి చేసుకోకూడదా?
హ్మ్.
ఆ,
ఎస్ ఎస్,
పక్క వీధిలో రెండు లీటర్లు పసరెత్తున్నారు, వెళ్ళి తాగవా
ఇప్పుడంతా అట్లనే చెప్తుర్రు.
అట్లా కూడా.
అని చెప్తారు.
సార్ ఎవ్వరు కూడా ఇంట్లో వరకు కూడా ఎవ్వరికి చెప్పకుండా వచ్చినా ఇప్పుడు ఊరు వెళ్తున్నాం అని చెప్పేసి మళ్ళీ నైట్ వరకు తెల్లారి వరకు ఉంటారు
అక్కడ ఉండాలి. ఇట్లా ఉన్నాయి పరిస్థితులు.
అట్లా. ఆ, ఎందుకంటే పబ్లిక్ బాధకే సార్ అంతా ఇదంతా.
అదేనమ్మా, నా దగ్గరికి ఎవరు రావడానికి అదే ప్రాబ్లం. సందులో ఉన్న ఐవీఎఫ్కి వెళ్ళి డబ్బులు పోగొట్టుకుని ఎవరేమంటలా, మన దగ్గర రావాలంటే
ఎవరి
అంత దూరం ఎందుకు, అంత దూరం ఎందుకు అంటున్నారు.
హ్మ్. వాడే వాళ్ళకి మనకి ఇబ్బంది ఉండదు కానీ పక్కన వాళ్ళకే ఎక్కువ ఇబ్బంది ఉంటది.
అమ్మ పెళ్ళి పెళ్ళి అని చెప్పి ఎంతో దూరాలు వెళ్తున్నాం,
ఆ,
అవును సార్.
పేరంటాలని ఎంతో దూరాలు వెళ్తున్నాం, జర్నీలు చేస్తున్నాం.
సార్ ఇప్పుడు మన నిజామాబాద్ దగ్గర సార్.
గోవాలో వంద రూపాయలు మందు తక్కువ అని చెప్పి గోవా వెళ్ళిపోతున్నారు.
అవును అవును సార్, అవును సార్.
కానీ వంశ వంశం నీ తర్వాత ఎక్స్టెన్షన్, అలాంటి బిడ్డ కోసం ఇక్కడ రాలే. ఒక్కసారి విజయవాడ ఒక్కసారి రమ్మంటున్నానుగా, మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చాక రావడమే.
ఆ,
అది భర్త వస్తాడు, భార్య కూడా రావక్కర్లా. అలా చెప్తున్నా, అంత వసతి కల్పించి రమ్మంటే రానంటే నేనేం చేస్తాను? నేను మాత్రం ఏం చేయగలను?
సరే, పన్నెండు సంవత్సరాల
సార్ మీ దయవల్ల అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం సార్.
అంతే.
అదే మెయిన్ అమ్మవారి దర్శనము సార్.
పైన అమ్మవారు, కింద ఇక్కడ కింద బాబు గారు
బాబు గారు.
బాబు గారు ఆయన.
కానించడమే ఇక. ఏదో ఒక రకంగా మీకు బిడ్డ పుట్టాలంటే అక్కడ దైవ బలం ఉండాలి,
అట్లా వేసుకునేటట్టు.
అది వైద్య బలం.
ఇక్కడ వైద్య బలం ఉండాలి, అన్నీ కలవాలి.
అదే చెప్తున్నా సార్ నేను వన్.
ఏదేమైనా ముందుకొచ్చి చక్కగా వీడియో ఇచ్చినందుకు వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేద్దాం. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.